హాయ్ ఫ్రెండ్స్, మన పంట పొలాల్లో వచ్చేసి సాధారణంగా కోతులు చాలా ఎక్కువగా వస్తాయి. మనం ఏం పంటలు చేసినా కూడా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము అరటి తోట చేసినాము, అరటి తోట చేస్తే కోతులు వస్తాయి, జామ తోట చేసింటే కోతులు వస్తాయి, బొప్పాయి తోట చేసింటే కోతులు వస్తాయి. ఇట్లా రకరకాలుగా మన కోతుల ద్వారా చాలా ఎక్కువ ఇబ్బంది పడుతుంటాం. టెంకాయ మానులు ఉంటే ఇంకా అస్సలు ఒక కాయ కూడా పెట్టవు మన పల్లెటూరుల్లో. ఊర్లో అయితే అస్సలు టెంకాయలు ఒక కాయ కూడా పెట్టవు. ఊర్లో ఇండ్ల మీదకి ఎక్కి రేకులు షెడ్లు వేసుకుంటే రేకులు పగలగొట్టేది, ఊర్లో పిల్లోళ్ళని భయపెట్టేది. ఈ విధంగా రకరకాలుగా కోతుల ద్వారా చాలా ఇబ్బందులు వస్తాయి. మొన్న నేను రీసెంట్గా ఒక వీడియో చూసినాను. వాళ్ళు ఒక మనిషికి అయితే చింపాంజీ వేషం వేసేసి కోతులు తరుముతా ఉన్నారు పాపం ఊర్లో. వాళ్ళు ఒక మనిషికే కూలిచ్చి మరీ చింపాంజీ వేషం వేసి ఊర్లోని కోతులన్నీ తోలుతా ఉంటే వాళ్ళకి ఆ కోతుల నుంచి ఎంత బెడద, ఎంత బాధ ఉంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి కోతులన్నీ కూడా ఒక వాసన చూసి అహించు అసహించుకొని వెళ్ళిపోతాయంట. ఆ వాసనకు సంబంధించి నేను నిన్న నైట్ ఇంటర్నెట్లో ఒక టాపిక్ అయితే చదివాను, దాన్ని మీకు అందరికీ ఇప్పుడు షేర్ చేద్దామని చదువుతున్నాను చూడండి. కోతులను తరిమికొట్టే విధానంలో కోతులను ఎదుర్కోవడం అంత సులభం కాదు, ఎందుకంటే అవి అతి తెలివైనవి మరియు అల్లరి చేసేవి కూడా. అనేక ఇళ్లల్లో కోతులు పైకప్పుపై తిరుగుతూ ఆ యొక్క మొక్కలను పాడు చేస్తూ, పైకప్పులు అంటే మనం అది చెప్పినాక రేకులు, చుట్టూ ఉండేటటువంటి చెట్లని పాడు చేస్తూ వంటగది వరకు కూడా వెళ్తూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కోతులు ఇంటి దగ్గర కూడా రాకుండా ఉండటానికి మనం ఏ పద్ధతి అనుసరించాలో ప్రజలు తరచుగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కోతులను ఎట్లా మనం కంట్రోల్ పెట్టాలా ఏమి అని చెప్పేసి. ఆ కోతులను బాధించకుండా, అంటే వాటిని కొట్టకూడదు, అవి ఆంజనేయ స్వరూపాలు కాబట్టి కొన్ని గృహ చిట్కాలు అయితే మనకి సహజ సిద్ధంగా ఉండేటటువంటి గృహ చిట్కాలు కోతుల్ని దూరం పెట్టడానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి చెప్తున్నారు. అవి ఏమిటి అంటే ఉదయము నడ సారీ అది ఏమిటి అంటే కోతులు తీవ్రమైన మరియు ఘాటైన వాసనలకు చాలా చాలా దూరంగా ఉంటాయంట. ముఖ్యంగా నిమ్మకాయ, వెనిగరు, వెల్లుల్లి మరియు అమ్మోనియా వంటి వాసనలు వాటికి అస్సలు నచ్చవంట. ఇది ఇంటర్నెట్లో నేను చదివినటువంటి టాపిక్ ఇది. కోతులకి నిమ్మకాయ, అమ్మోనియా, వెనిగరు వాసన వస్తే ఇంకా ముందుగా వచ్చి నాకే ట్రై చేస్తాయి అవి. పాత్రలు కదా మనం ఏమన్నా యువతలు పెట్టింటే ఆ వాసనలు పడవు అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి, మీరు నిమ్మకాయ తొక్కలు లేదా వెనిగర్ స్ప్రేను బాల్కనీలు మరియు కిటికీల దగ్గర ఉంచవచ్చు. కర్పూరం వెలిగించి దాని సువాసనను వ్యాప్తి చేయడం కూడా ఒక ప్రభావంత ప్రభావవంతమైనటువంటి పద్ధతి. చాలామంది పుదీనా నూనెను నీటిలో కలిపి స్ప్రే చేస్తారు. దీని ఘాటైన వాసన కారణంగా కూడా కోతులు దగ్గరకు రావంట. ఇదేమో నాకు తెలియదు, ఈ స్ప్రేలు ఈ వెనిగర్లు ఇవన్నీ కలిపితే కోతులు రాకుండా ఉంటాయి అని చెప్పేసి. కోతులు రాకుండా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఒకటే, ఫస్ట్ పాయింట్ మన రైతులకు సంబంధించి పెద్ద పెద్ద శబ్దాలు, అకస్మాత్తుగా కదిలేటటువంటి గుణం ఉన్నటువంటివి ఏమన్నా మోటార్ సైకిల్స్, టిన్ డబ్బాలు సౌండ్ చేసేది, స్టీల్ ప్లేట్లు, అలారం పెద్ద పెద్ద సౌండ్లు, గాల్లో కదిలి మెరిసే టిప్పులు అంటే టపాసులు, బాంబుల్లాగా అంటించేవి, రబ్బర్తో చేసి బెదిరించేది, ఇట్లాగానే చేస్తే మనము కోతుల్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అదేవిధంగా కోతులు మనకి చాలా వరకు వచ్చేసి చెట్లు పండ్లు ఉండే జాగాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో కోతుల్ని అంత ఈజీగా అయితే మనం తరమలేము. ఎందుకంటే అవి ఒకసారి మన దగ్గరికి వచ్చి బానిసలు అయ్యాయి అంటే ఏమన్నా అక్కడ ఉండే పండ్లు చెట్లు ఇవేమన్నా తినేదానికి బానిసలు అయ్యింటే అంత ఈజీగా పోవు అవి. అవి నిమ్మకాయల వాసనకి, వెనిగర్ల వాసనలకి వీటికంతా పోవు. కోతుల్ని భయపెట్టాలంటే ఒకటే మార్గము, టపాసులు అంటించాలా, పెద్ద పెద్ద సౌండ్లు చేయాలా, తరమాలా, కొన్ని దినాలు కష్టపడాలా, తప్పదు కోతులు వచ్చినాయంటే. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇంటర్నెట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్ అయింది అని నేను అనుకోవడం లేదు. అందుకే మీకు దీన్ని తెలియజేద్దామని. వాసనలకు పోయేట్టుంటే కోతులు ఇంకేముంది, అందరూ వాసనలు పెట్టి తరిమేస్తారు కోతుల్ని. సో ఇది ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని డైలీ నేను చెప్పేటటువంటి వీడియోస్ని ఆదరిస్తారని అనుకుంటున్నానండి.